Hello friends, welcome to Veni V B N channel. ఎక్కడికి వెళ్తున్నారా అని చూస్తున్నారా? ముందు వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. మేమైతే అప్పుడు చే పలావు, చికెను అవన్నీ చేస్తున్నామని చెప్పాను కదా ఆ వీడియోలో. సో దాన్ని అంతా తీసుకొని ఇప్పుడు వేరే వేరే లొకేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఊరికి వెళ్తే ఇట్లా ఎంజాయ్గా ఉంటుంది మొత్తం. సో ఆ బాక్స్ అంతా కట్టేసుకొని ఇట్లాంటి చోట తిని అక్కడ ఆడాలని మా ఆశ అనమాట. ఎప్పుడైనా సరే ఎంజాయ్ ఇట్లా చేస్తాం, మంచిగా ఉంటుంది ఎంజాయ్ అయితే కరువే లేదు. చూస్తున్నారు కదా, రండి ఫ్రెండ్స్ తిందాం పలావ్, చికెన్, చపాతి. మీరు కూడా తినేయండి, లేదనుకోండి సరేనా? టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి నీళ్ళలో దిగి అటు మధ్యలోకి అయితే వెళ్తాము, ఎందుకంటే ఆడుకోవాలి కదా నీళ్ళలోన. ఈ ఎంజాయ్మెంట్ ఇదే సూపర్ అనమాట. ఇక్కడ అక్కడ వచ్చి తిని అట్లా ఆడుకొని మళ్ళీ కొద్దిగా లేట్గానే వెళ్తాం ఇంటికి. చూసారు కదా లొకేషన్ ఎట్లుంది, హైలైట్ ఉందా లేదా చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Bye bye, next.